పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డీఎస్పీ ఆధ్వర్యంలో సత్తెనపల్లి టౌన్ సిఐ నాగమల్లేశ్వరరావు, ఎస్ఐ పవన్ కుమార్ వార్ల పర్యవేక్షణలో నేషనల్ యాంటీ డ్రగ్స్ డేసందర్భంగా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, విద్యార్థినీ విద్యార్థులు కలిసి శరభయ్య హై స్కూల్ గ్రౌండ్ నుండి ఐదులాంతల సెంటర్ నుండి టౌన్ స్టేషన్ వరకు జరిగిన ర్యాలీలో ముఖ్యఅతిథిగా పాల్గొన్న ఆర్డీఓ రమాకాంత్, పట్టణ సీఐ నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ, డ్రగ్స్ వినియోగం వ్యక్తిగత ఆరోగ్యానికి, కుటుంబాలకు, సమాజానికి తీవ్ర నష్టం కలిగిస్తుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ డ్రగ్స్ నుండి దూరంగా ఉండాలని సూచించారు. మీ విక్రయించిన సదరు సమాచారాన్ని దగ్గరలోని పోలీస్ వారికి గాని, పరిసరాలలో గంజాయి, మాదక ద్రవ్యాలను ఎవరైనా వినియోగించిన లేదా పంతొమ్మిది వందల డెబ్బై రెండు టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయాలని తెలిపారు.
ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంలో భాగంగా సత్తెనపల్లి పట్టణంలో సత్తెనపల్లి సబ్ డివిజన్ పోలీస్ అధికారి, అదేవిధంగా సత్తెనపల్లి రెవెన్యూ సబ్ డివిజన్ అధికారి, తహసీల్దార్ గారు మరియు అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ శాఖలతో ఒక అవగాహన ర్యాలీని మనం సత్తెనపల్లి పట్టణంలో శరభయ్య గ్రౌండ్స్ నుండి మనము ఫైవ్ ల్యాంతర్ సెంటర్ నుంచి మరలా దాని పోలీస్ స్టేషన్ వరకు కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో మనకు అన్ని వర్గాల నుంచి కూడా ముఖ్యంగా స్టూడెంట్సు, ఆటో డ్రైవర్సు, అంగన్వాడీలు, మహిళా పోలీసులు, ఇలా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క ర్యాలీ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజున సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలలో డ్రగ్స్ అనేది ముఖ్యంగా చాలా ప్రమాదకరంగా పరిణమించింది. దాన్ని తీసుకోవడం ద్వారా జరిగేటటువంటి ఆ ఏవైతే పరిణామాలు ఉంటాయి, చెడు పరిణామాలు ఉంటాయి, వాటి పట్ల అవగాహన లేక ముఖ్యంగా యువత వాటి వైపు ఆకర్షితులు అవుతున్నారు. కాబట్టి తద్వారా వాళ్ళ జీవితాన్ని సంపూర్ణంగా కోల్పోయేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అటువంటి మహమ్మారి అయినటువంటి యొక్క డ్రగ్స్కి యువత కానీ ఎవరైనా కానీ బానిసలు కాకూడదని, దానికి దూరంగా ఉండి వాళ్ళ యొక్క జీవితాలను కాపాడుకోవాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అదేవిధంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటే దేశం మొత్తం కూడా సౌభాగ్యంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఇచ్చిన పిలుపు మేరకు మనం సత్తెనపల్లి పట్టణంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహించుకున్నాము. ఈ ర్యాలీని నిర్వహించడంలో సహకరించినటువంటి అన్ని శాఖల ఉద్యోగులకు, మీడియా వారికి అందరికీ కూడా, ముఖ్యంగా విద్యార్థులకు, చాలా ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులకు, మహిళా పోలీసులు, అన్ని రకాలైనటువంటి విభాగాలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.